Hello అండి, I'm Siri. Welcome back to my YouTube channel Sirichandu vlogs. First time కనుక నా ఛానల్ని చూసినట్టయితే నా పేరు సిరి. నేను fashion, unboxing and cooking and beauty related videos అయితే చేస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒకసారి నా ఛానల్ని చెక్అవుట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మీషో నుండి కొన్ని పూజా సామాగ్రి అయితే తీసుకున్నాను వరలక్ష్మి వ్రతం కోసం అని. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా కొన్ని అయితే తీసుకున్నాను. ఒకసారి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా చాలా బాగుంటుంది. సింధూర్ బౌల్ అనమాట. అదే కుంకుమ వేసుకుంటాం కదా, అలా చిన్న చిన్నగా అయితే వస్తాయి. అది ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇవి అయితే నేను 4 సెట్స్ తీసుకున్నాను రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇద్దామని. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇద్దామని అయితే ఇవైతే తీసుకున్నాను. చిన్న చిన్న బౌల్స్ అన్ని కుంకుమ పెట్టుకోవడానికి, లేకపోతే చూపిస్తాను ఒకసారి. ఒక దాంట్లో 4 వచ్చినాయి. ఇవి 4 సెట్స్ అయితే వచ్చినాయి. చిన్నగానే ఉంది. చిన్న కుంకుమ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా ఒకటి చిన్నగా ప్రసాదం దేవునికి పెడతాం కదా, చిన్నగా ప్రసాదం అలానైనా పెట్టుకోవచ్చు. బడ్జెట్ బట్టి ఇదైతే చిన్నగా రిటర్న్ గిఫ్ట్ అయితే చిన్నగా బాగుంటుంది, మనం దేవుని దగ్గర యూజ్ చేసుకోవచ్చు అని అయితే తీసుకున్నాను. ఇవి బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి బ్రాస్, ఇది బ్రాస్ ఐటమ్ అండి. ఇట్లా చిన్న బ్యాక్ ఇట్లా వచ్చింది, చిన్నగా ఇట్లా వచ్చింది. వీటి ప్రైస్ వచ్చేసి 183 రూపీస్ అయితే పడింది. నేను ఆన్లైన్ పేమెంట్ చేసిన కాబట్టి తగ్గింది. మీరు ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిరనుకో కొంచెం ప్రైస్ ఎక్కువ పడవచ్చు. ఆన్లైన్లోనైతే కొంచెం అమౌంట్ తగ్గుతుంది. బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా కావాలనుకుంటే ఒకసారి మీషోలో చెక్ చేయండి. నేను ఒకసారి ప్రైస్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన ఇంక్లూడ్ చేస్తాను, ఒకసారి పిక్ యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగున్నాయి, సింపుల్గా చాలా బాగుంది. ఇలాంటివి 4 సెట్స్ తీసుకున్నాను నేను, మొత్తం 16 వచ్చినాయి. ప్రతి దాంట్లో 4 4 వచ్చినాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి నా కోసం తీసుకున్న బ్యాంగిల్స్, నాకు చాలా బాగా నచ్చాయి. ఇదివరకు కూడా ఒకసారి నేను ఆర్డర్ పెట్టాను ఇవే బ్యాంగిల్స్, కానీ డ్యామేజ్ అయ్యి వచ్చింది. మళ్ళీ పెట్టాను, నాకు బాగుంది, కానీ ఎప్పుడు ఏదో ఒక ఎందుకో ఇట్లా కొంచెం డ్యామేజ్ అయ్యి వస్తుంది. ఇంకేమో నాకు చాలా బాగా నచ్చి మళ్ళీ పెట్టాను. ఇట్లా చిన్నగా లక్ష్మీదేవి అయితే వచ్చింది బ్యాంగిల్స్కి ఇట్లా. ఇవి 2 బ్యాంగిల్స్. ఇదే డ్యామేజ్ అయ్యి వస్తుంది, ఈ బ్యాంగిల్ అనేది డ్యామేజ్ అయ్యి వస్తుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది ఇట్లా. ఇవి 4. ఇవి బాగానే స్ట్రాంగ్గానే ఉన్నాయి, కానీ ఇదే చాలా కొంచెం ఒకటి ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి వంగుతుంది. ఇది కూడా అలానే వచ్చింది. రిటర్న్ పెడదాం అనుకుంటున్నాను, ఇది చూస్తా. ఇవైతే బాగానే ఉన్నాయి స్ట్రాంగ్గా. ఇట్లా ప్లెయిన్ గాజులు ఉంటాయి కదా, అవి వేసుకోండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 260 రూపీస్ అయితే పడింది. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, బాగుంది. కలర్ కూడా ఇట్లా 1 గ్రామ్ కలర్ కూడా చూడడానికి 1 గ్రామ్ గోల్డ్ లాగా ఉన్నాయి, ఇవి 1 గ్రామ్ లాగా ఉన్నాయి, బాగుంది. కానీ ఎందుకో ఇట్లా ఇవే ఉన్నాయి కదా మిడిల్ వన్ లావి, కొంచెం బెండ్ అవుతున్నాయి, కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ప్లెయిన్ గాజులు వేసుకుంటే బాగా సెట్ అవుతుంది, ఏ శారీ మీదకైనా బాగా సెట్ అవుతుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్. ఇది ఒక ప్లాస్టిక్ ఫ్లవర్స్ అండి. సెట్ ఆఫ్ 6 అయితే వస్తాయి ఫ్లవర్స్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంట్లో ఏదైనా పూజలు జరిగినప్పుడు డెకోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఫ్లవర్స్ అయితే. మీకు నచ్చితే ఒకసారి మీషోలో చెక్ చేయండి. నేనైతే వరలక్ష్మి వ్రతం ఉంది అని అయితే తీసుకున్నాను ఈ ఫ్లవర్స్ అయితే. ఇవి సెన్సార్ ఉండడం వల్ల అయితే లైట్ అయితే వస్తుంది ఇలా వాటర్లో. వీటి ప్రైస్ వచ్చేసి 300 చేంజ్ అలా ఉంది మీషోలో. మీరు ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. రేటింగ్ కూడా చాలా బాగుంది మీషోలో. ఇవి సెన్సార్ వల్ల ఇలా వాటర్లో వేయగానే లైట్స్ అయితే వస్తాయి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటము. వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అమ్మవారికి వేయడానికని కాసుల పేరు తీసుకున్నాను. ఇందులో షార్ట్ అండ్ లాంగ్ హారమ్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. షార్ట్కి వచ్చాయి ఇయర్ రింగ్స్ అండ్ లాంగ్ వాటికి కూడా వచ్చాయి. వీటి ప్రైస్ వచ్చేసి 400 చేంజ్ అలా ఉంది. రేటింగ్ కూడా చాలా బాగుంది. అమ్మవారికి ఇలా వేస్తే చాలా బాగుంటుంది లుక్ కూడా. అండ్ ఎవ్రీ ఇయర్ వేయొచ్చు, ఇదే ఒకసారి కొనుక్కుంటే ఎవ్రీ ఇయర్ వేయొచ్చు. అమ్మవారికి సపరేట్గా అయితే తీసుకున్నాను. లాంగ్ హారం కూడా లెంత్ చాలా పెద్దగానే వచ్చింది. అమ్మవారికి అయితే బాగా సెట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి మీషోలో చెక్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది కూడా చిన్నగా వచ్చినట్టుంది. అమ్మవారి ఫేస్. వావ్, బాగుంది, చాలా బాగుంది. ఇది బ్రాస్ది. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అమ్మవారి ఫేస్ బాగుంది కదా, మొత్తం వాళ్ళే రెడీ చేసి వచ్చింది. కమ్మలు వచ్చినాయి, ఇట్లా బొట్టు వచ్చింది, మంచిగా స్టోన్స్తో ఇట్లా మంచిగా డెకరేట్ లాగా వచ్చింది. చైన్ కూడా వచ్చింది, బాగుంది కదా. మంచిగా ముక్కు పిల్ల కూడా వచ్చింది, ఎంత బాగుందో. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 700 రూపీస్ పడింది. ఇది బ్రాస్ది, అందుకనే కాస్ట్ ఎక్కువ పడింది. మేము స్టార్టింగ్లో ఒకటి సిల్వర్ టైప్ తీసుకున్నాం, కానీ చిన్నగా వచ్చింది ఫేస్ అనేది. సో దానివల్ల రిటర్న్ ఇచ్చేసాము. ఇదైతే 7 ఇంచెస్ ఉంది. సో 7 ఇంచెస్ అయితే ఇది ఉంది, బాగుంది. ఇదైతే బాగుంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇట్లా అంటే పతలా ఏం లేదు, కొంచెం బాగుంది. ఫేస్లో మంచి కళ ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్రాస్ అండి. ఇది ఒక ఐటమ్. ఇది దగ్గర దగ్గర 700 అయితే పడింది. మీరు ఒకసారి మీషోలో చెక్ చేయండి, మీకు నచ్చితే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ ఎక్కువనే పడింది కాబట్టి క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. మంచి బాక్స్లో అయితే వచ్చింది ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. నాకైతే ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేది కూడా చాలా బాగా నచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది కూడా ప్రైస్ ఎక్కువైనా పర్లేదు కానీ చాలా బాగుందండి. క్వాలిటీ చాలా బాగుంది అమ్మవారి ఫేస్ అనేది. నాకైతే రెండు బాగా నచ్చినాయి. ఇంకా అంటే ఆ వాటర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వాటర్ ఫ్లవర్స్ కూడా బాగా నచ్చినాయి. ఈ మూడైతే చాలా బాగా నచ్చినాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అండ్ లైక్ చేయండి, అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. Thank you, bye bye.